Hi hello friends, welcome back to our channel. Friends, మనమైతే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఈసారి ప్రభుత్వం. వ్యవసాయానికి సంబంధించిన rythu bharosa పథకం పైన అయితే మనకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈసారి ప్రభుత్వం. వానాకాలం పంట ఎప్పుడో స్టార్ట్ అయినా సరే ఇప్పటివరకు అయితే rythu bandhu అందేలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దానిపైన వచ్చేసి రైతులు అయితే చాలా మండిపడ్డారు. సో దానిపైన వచ్చేసి మనకైతే నిన్న నైట్ ఒక కీలక వ్యాఖ్యలు అయితే రావడం అయితే జరిగింది. CM Revanth Reddy గారు అయితే మనకి rythu bharosa సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి రైతులకి rythu bharosa అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ఎంతవరకు జమ చేస్తుంది, ఎన్ని ఎకరాలు, దాని గురించి అయితే మనం అయితే వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో మనం తీసుకొస్తాం కాబట్టి సో మీరు లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మనకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu అయితే పేరు అయితే ఉండేది కదా, దాన్ని మార్చేసి rythu bharosa అయితే చేసింది, అందరికీ తెలిసిన విషయమే మీకు. అదేవిధంగా rythu bharosa పైన కూడా డబ్బులు అయితే పెంచింది ఈసారి ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన బడ్జెట్లో కూడా డబ్బులు అయితే కేటాయించిన తర్వాత మనం మాట్లాడుతున్నాం కాబట్టి దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా అయిపోయింది. తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇది రెండోసారి మనకైతే rythu bharosa ఇవ్వడం. అంతకుముందు ఇచ్చింది వచ్చేసి మనకైతే రైతు భరోసానే కానీ పాత బడ్జెట్ ఏదైతే ఉందో అదే విధంగా వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. సో దాని తర్వాత వచ్చేసి మనకైతే ఇది రెండోసారి అనుకోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకి. సో మనకైతే డబ్బులు ఎప్పటి నుంచి ఖాతాలో పడుతున్నాయని దాని గురించి మాట్లాడదాం. డబ్బులు ఖాతాలో పడడానికి వచ్చేసి ఆగస్టు ఫస్ట్ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఎలా జమ చేస్తారంటే మనకి పాత ప్రాసెస్ ఎలా ఉందో అదే విధంగా అయితే జమ చేస్తారు. కాకపోతే ఎకరం ఉన్న రైతులకి అదేవిధంగా ఐదు ఎకరాలు ఉన్న రైతులకి ఫస్ట్ విడతగా అయితే రిలీజ్ చేస్తారు అమౌంట్. దాని తర్వాత ఐదు నుంచి పది, ఎందుకంటే ఇప్పుడైతే దాదాపు పది ఎకరాలు ఉన్న వారికి అయితే rythu bharosa అందేలాగైతే చూస్తుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం వచ్చేసి అందరికి ఇచ్చినట్టు ఈసారి అయితే అందరికైతే ఇవ్వద్దు ప్రభుత్వము. సో కొంచెం చూసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో మనకి దీంతో పాటు ఇంకో పథకం కూడా వచ్చింది, దాని గురించి అయితే మనం ఈరోజు వీడియో అయితే కంపల్సరీ మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.